IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
జనరల్గా మనం రాత్రి వేళల్లో నిద్రపోతున్నప్పుడు చిన్న చిన్న చీమలు, ఇతర కీటకాలు చెవుల్లోకి, ముక్కులోకి దూరుతుంటాయి. వెంటనే అలర్ట్ అయి వాటిని తొలగిస్తుంటాం. కానీ కొన్నిసార్లు ఆదమర్చి నిద్రపోయినప్పుడు అవే కీటకాలు చెవుల్లోకి, గొంతులోకి చేరటంతో ఆ ప్రమాద తీవ్రత పెరిగి ఆసుపత్రి పాలవుతుంటారు. తాజాగా ఓ చోట ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. బొద్దింక ఏకంగా ఓ వ్యక్తి గొంతులోకి వెళ్లిపోయింది. ఏదో తేడాగా అనిపించడంతో వైద్యుణ్ణి సంప్రదించడంతో అసలు విషయం బయటపడింది. ఆ తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు అతడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే పూర్తి వివరాలు మీకోసం. మామూలుగా బొద్దింకలు ఇంట్లో, బాత్రూంలో తిరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు వంటింట్లో కూడా వస్తుంటాయి. మనం నిర్లక్ష్యంగా ఉంటే ఇంట్లోకి మాత్రమే కాదు మన ఒంట్లోకి కూడా దూరతాయని ఈ ఘటన రుజువు చేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే చైనాలోని ఓ ప్రాంతంలో 58 ఏళ్ల వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇటీవల ఓ రోజు రాత్రి అతడు నిద్రపోయిన సమయంలో ఓ బొద్దింక అతడి ముక్కు ద్వారా నేరుగా గొంతులోకి వెళ్ళిపోయింది. అసౌకర్యంగా అనిపించినప్పటికీ అలాగే నిద్రపోయాడు. అలా 3 రోజులు గడిచింది. అయితే అతని శ్వాసలో దుర్వాసన వచ్చింది, దగ్గు పెరిగింది. ఏం చేయాలో తెలియక ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరకు వెళ్ళాడు. ఇక వైద్యులు పరీక్షలు చేయగా ఏమీ కనిపించలేదు. దీంతో బ్రోంకోస్కోపీ చేయించగా శ్వాసనాళంలో కఫంతో నిండిన బొద్దింక ఉన్నట్లుగా వైద్యులు గుర్తించారు. ఇక మొత్తానికి డాక్టర్లు చాకచక్యంగా అతడి గొంతులో ఉన్న ఆ బొద్దింకను తీసి శుభ్రం చేశారు. అనంతరం అతన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించారు. ప్రస్తుతం అతడు ఆరోగ్యంగానే ఉన్నట్లుగా వైద్యులు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతున్నాయి. దీనిపై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒకలాగా కామెంట్స్ చేస్తున్నారు.